హాయ్ అండి, ఎలా ఉన్నారు? నిన్నటి బ్లాగ్ చూసారా? భోగి పండుగ వీడియో పెట్టాను, ఎవరైనా మిస్ అయితే చెక్ చేయండి. ఇది నెక్స్ట్ డే అండి. sankranti రోజు మేము ఏం చేసామో దీంట్లో చెప్తాను. ఈరోజు కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మార్నింగ్ మార్నింగే హనుమాన్ దర్శనం అయింది. అంటే కోతి పక్కింటి వాళ్ళ ఇంటి పైన తింటుంది. బిఫోర్ డే కూడా అంతే అండి. కోతి అదే ప్లేస్లో కూర్చొని అలానే ఏదో కవర్ కవర్ తెచ్చుకొని తింటూ ఉంది. ఇంకా మేమైతే ఎప్పట్లాగానే కొంచెం వెరైటీగా వేద్దామని ఈసారి అమ్మాయి బొమ్మని వేసాము. యాక్చువల్గా మా పాప లాస్ట్ ఇయర్ నుంచి అంటుంది, అమ్మ మమ్మీ అమ్మాయి బొమ్మను వేద్దాము అనేసి. కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో నేను ఒక్కదాన్ని ఇంత పెద్ద ముగ్గు కష్టమవుతుందని నేను ఎప్పుడు వేయలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా ఈసారి, ఇంకా అక్కడ అక్క వాళ్ళందరూ ఉన్నారు కదా హెల్పింగ్కి, ఇంకా సరే అనేసి అమ్మాయి బొమ్మని వేసాము. కానీ మేము యాక్చువల్గా అంత పర్ఫెక్ట్గా రాదేమో, బాగుంటుందో బాగుంటుందో అనుకున్నాము. కానీ లాస్ట్కి సూపర్గా వచ్చిందండి. అసలు వెనుక అట్లా చూస్తే, సడన్గా చూస్తే అమ్మాయి అలా బ్యాక్ సైడ్ నుంచి కూర్చుందా అన్నట్టుగా అనిపించింది. ఆ జుట్టు కానీ అంతా కలర్స్ కానీ పర్ఫెక్ట్గా కుదిరాయి. మళ్ళీ మేము జడకి కూడా రియల్గా ఫ్లవర్స్ పెట్టాము అక్కడక్కడ. ఏదైనా స్టార్ట్ చేసేంత వరకే అనిపిస్తుందండి మనకి ఏ పనైనా. ఒక్కసారి స్టార్ట్ చేశాక హార్డ్ వర్క్ మంచిగా చేస్తే ఏ పనైనా పర్ఫెక్ట్గా పూర్తవుతుంది. ఇదే ఎగ్జాంపుల్. అసలు మాకు అప్పటికప్పుడు అనుకొని అంటే వేద్దాము అనుకున్నాం, కానీ ఇదే వేద్దాము అని అయితే ప్రాక్టీస్ చేయలేదు, డైరెక్ట్గా వేసాము. ఇంకా డిజైన్ అందరం కలిసి వేసాము. ఎక్కువ మా అక్క వాళ్ళ పాప వేసింది. మా పాప కొంచెము కొంచెము నేను డ్రెస్సింగ్ దగ్గర అలా అందరం కలిసి సర్దామన్నమాట. ఈ ముగ్గులో కలర్స్ వేస్తున్నాం కదా, మన లైఫ్ కూడా అంతే. మన లైఫ్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయి, కష్టాలు సుఖాలు అన్నీ అన్ని స్టేజెస్ ఉంటాయి. ఒకసారి నవ్వుతాము, ఒకసారి బాధగా ఉంటాము, ఒకసారి నార్మల్గా ఉంటాము అలా. అందుకే అంటారేమో కలర్స్ ఆఫ్ లైఫ్ అని.
మీకు దీని తర్వాత రియల్ వాయిస్ పెడతాను. మా బాబు అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ డాడీని, ఇక్కడ అందరం కలిసే ఉన్నాము, కొంచెం దూరంగా వాళ్ళ డాడీ, మా బాబు, మా హస్బెండ్, మా నాన్న అందరూ ఉన్నారు. కొంచెం దూరంగా కూర్చొని ఉన్నారు మేము ముగ్గు వేస్తుంటే. అప్పుడు మా బాబు అడిగింది ఏంటంటే, కొంతమంది మమ్మీలకి బీపీ పెరిగి హాస్పిటల్కి వెళ్తే, ఏదైనా అయ్యి హాస్పిటల్కి వెళ్తే అప్పుడు ఇది ఎవరు వేస్తారు, బాయ్సే వేస్తారా అని అడుగుతున్నాడు. నాకైతే నవ్వు వచ్చింది. అప్పుడు అంతా నేను నాకు వినిపించలేదు, ముగ్గు సందడిలో మేము ఎవరం వినిపించుకోలేదు. మా కానీ ఇప్పుడు వాయిస్ వింటుంటే నవ్వొచ్చింది. చిన్నపిల్లలకు కూడా అంత మంచి థాట్స్ కూడా రావడం గ్రేట్ కదా. అంటే గర్ల్స్ లేకపోతే బాయ్స్ వేస్తారా పండగ పూట, కలర్స్తో వేస్తారా అని ఆయన డౌట్. కాకపోతే మా హస్బెండ్ ఏం మాట్లాడలేదు. నేను ముగ్గు వేస్తుంటే ఆ ముగ్గును కామెంట్ చేసుకుంటూనే ఉన్నారు అందరూ.
డాడీ, కొంతమంది మమ్మీకి బీపీ లేసి ఇట్లా కళ్ళు తిరిగి పడిపోతారు కదా హాస్పిటల్లో హాస్పిటల్
దీన్నే మంచి నీ
బాగా చేస్తారా ఇవి? మరి ఎవరు చేయరా? అలానే
గిల్ల గింత అంత ఉంటుంది ఒకటి. అవు బాగుంది.
కొంతమందికి అమ్మ బీపీ లేచినప్పుడు.
ఛీ,
మమ్మీ
ఆ ముందే పింక్ వేసేది ఉండే, రెడ్ ఎందుకు వేస్తున్నారు?
అది అమ్మ మొత్తం పోయింది.
విన్నారు కదండి, నేను రియల్ వాయిస్ పెట్టాను. మా బాబేమో అన్ని క్వశ్చన్లు వేస్తున్నారు, అక్కడ ఉన్న వాళ్ళేమో నేను సరిగా ఫ్లవర్ వేయలేదు, కలర్ కాంబినేషన్ సరిగా వేయలేదని అన్నారు. నేనేమో రియాలిటీ కోసం మనం రియల్గా ఎలా పెట్టుకుంటామో అలా ట్రై చేద్దామని నేనేదో వేశాను. మొత్తానికి ఎలా ఉందండి, మీరు లాస్ట్ వరకు చూసి బాగుందో లేదో కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్స్ కానీ కామెంట్స్ కానీ మంచి మోటివేషన్ లాగా అనిపిస్తుంది అనిపిస్తుంది. మొన్నెవరో ఒక వీడియోకి కామెంట్ పెట్టారు మా పిల్లల vlog చేయమని. ట్రై చేస్తానండి, ఎందుకంటే మార్నింగ్ హడావిడిగా స్కూల్కి దింపడము మళ్ళీ రావడము అట్లా అవుతుంది. ఒకరోజు ట్రై చేస్తాను మా పిల్లలపై వీడియో పెట్టడం ట్రై చేస్తాను. వాళ్ళు ఎలా ఉంటారు, ఎప్పుడు చదువుతారు, మరి వాళ్ళన్నింట్లలో యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తారా లేదా, ఇవన్నీ ఆ వీడియోలో మాట్లాడుకుందాము. చూడండి, రియల్గా ఎల్లో ఫ్లవర్స్ పెట్టాను. కింద పింక్ రంగోలీతో వేసి పైన ఎల్లో ఫ్లవర్స్ పెట్టాను. బాగుందా అండి?
ఎలా ఉంది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా వేసుకున్నారు? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి మా పాప నేను వేస్తా వేస్తా అని అది హరిదాసును గీసింది. తనే చాక్ పీస్తో చుక్కలు పెట్టుకొని గీసి మళ్ళీ ముగ్గుతో వేస్తుంది. ఈ ఆవు నేను వేశాను, ఆ పక్కన ఒక అతన్ని మా అక్క వేసింది. ఇంకా లాస్ట్కి ఆ గొబ్బిళ్ళు పెడితే అసలు ఆ ముగ్గుకే అందం వచ్చింది. నిజంగా చూడండి, బ్యాక్ సైడ్ ఒక అమ్మాయి లాగానే అనిపిస్తుంది. అసలు చాలా బాగా కుదిరింది. అప్పుడు అనిపించింది ముగ్గు వేస్తే భూమాత కూడా చీర కట్టినంత అందంగా ఉంటుందేమో అనేసి. నిజమే కదండి, ఒక అమ్మాయి చీర కట్టుకున్న అందంగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసినా కూడా భూమాత చాలా అందంగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత తినడము అవన్నీ కామన్ కదండి. మళ్ళీ ఈరోజు కూడా మేము మా నాన్నతో కలిసి ఆడుకున్నాము. ఇది రమ్మీ అనుకునేరు, కాదండి, మేమందరం ఉన్నాం కదా, మాకెవ్వరికి అట్లా రాదు. త్రీ త్రీ కలపడం, నెంబర్స్ కలపడము అలా చిన్న ఆటని, రమ్మీ అయితే కాదు. ఎందుకంటే మా నాన్న రిటైర్డ్ హెచ్ఎం, మీరు అలా అపార్థం చేసుకోకండి. ఊరికే ఇంకా వాళ్ళని కూడా ఆడు ఆడిపించుకోవాలి కదా అనేసి. ఇంకా అక్కడ క్యారమ్ కానీ చెస్ కానీ ఏమీ లేవు. ఇంకా కార్డ్స్ ఏవో పిల్లలు ఆడుకునేవి ఉంటే ఇంకా దాంతోనే త్రీ త్రీ కలపడం అందరం ఆడుకున్నాము. దాని తర్వాత తంబోలా కూడా ఆడాము. ఇంకా అది షూట్ చేయలేదు, ఎందుకంటే అసలు ఫోనే గుర్తు రాలేదు ఇట్లా తీద్దామని. దాని తర్వాత ఇంకా హనుమాన్ మూవీకి వెళ్ళాము ఈవినింగ్. ఇంకా హనుమాన్ హనుమాన్ అంటే సూపర్ మ్యాన్ అలాగా హనుమాన్ అన్నమాట. అంటే చాలా బాగా అనిపించింది మన ట్రెడిషన్ స్టైల్లో హనుమాన్ ఒక సూపర్ ఎనర్జీ కదా. సూపర్ మ్యాన్ టై టైప్లో హనుమాన్ తీయడం సినిమా బాగుంది. ఇదే సినిమా కంటిన్యూయేషన్ పార్ట్ టూ జై హనుమాన్ కూడా నెక్స్ట్ ఇయర్ sankranti కి రిలీజ్ కాబోతుంది. అసలు వీళ్ళకి థాట్ ఎలా వచ్చిందో కానీ హనుమాన్ పై చేయడం చాలా చాలా బాగుంది. అసలు హనుమాన్ చాలీసా వచ్చినప్పుడైతే ఆ వైబే వేరు, అసలు గూస్ బంప్స్ వచ్చాయి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చాలా బాగుంది. మూవీలో కామెడీ కానీ సిస్టర్ బ్రదర్ సెంటిమెంట్ కానీ చాలా చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ డే కనుమ రోజు ఇంకా అక్కడే ఉన్నాము. ఇదే అండి రథం ముగ్గు వేసాము. ఇంకా తర్వాత ఇంకా ఆ రోజు మామూలుగా చిన్నగా షాపింగ్ చేసాము అక్కడ. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ నైన్కి బయలుదేరాము. నైన్కే ఎంత ఎండగా ఉందో. మేము యాక్చువల్గా అటు సైడ్ కూర్చునేది ఇటు సైడ్ కూర్చున్నాము, మళ్ళీ ఇటు రాదేమో ఎండ అని, కానీ ఎండ ఇటువైపే వచ్చింది. ఇంకా అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. Thanks for watching. Thank you. Bye.